పదిహేనవ మంత్రం భాష్యం సగం చదివేశాం, మిగిలిన భాష్యం. భగవంతుడు vrindhavana ధామాన్ని ఎప్పుడూ విడిచిపెట్టడని చెప్పబడి ఉండడం వలన సృష్టి వ్యవహారాలను ఆయన ఎలా నిర్వహిస్తున్నాడని ఎవరైనా ప్రశ్నించవచ్చు. ఎందుకంటే మనకి కృష్ణుడు చెప్తాడనమాట, vrindhavan వదిలేసి నేను ఎప్పుడు కూడా వెళ్ళను అని. మరి ఎవరికైనా సందేహం రావచ్చు, కృష్ణుడు vrindhavan వదిలేసి వెళ్ళడం లేదు కదా, మరి సృష్టి వ్యవహారాలన్నీ ఎలా జరుగుతున్నాయి, కృష్ణుడు ఇక్కడే ఉన్నాడు కదా అని. దీనికి సమాధానం bagavatgita 13వ అధ్యాయం 14 నుండి 18 శ్లోకాల్లో ఉంది. అక్కడ ఏమని ఉంటుందంటే, సర్వతః పాణిపాద అంటే భగవంతుడి యొక్క కాళ్ళు చెవులు అన్ని ప్రదేశాల్లో ఉన్నాయి అని భగవంతుడి యొక్క కృష్ణుడి యొక్క పరమాత్మ గురించి చెబుతూ ఉన్నాయి ఈ 5 శ్లోకాలు. భగవంతుడు తన పురుష అవతారం అనే సంపూర్ణాంశంతో సర్వభౌతిక ప్రపంచంలోనూ వ్యాపించి ఉంటాడు. పురుషావతారం ద్వారా ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా వ్యాపించి ఉన్నాడు. కారణోదకశాయి, క్షీరోదకశాయి మరియు గర్భోదకశాయి విష్ణు అని భగవంతుడికి ఈ పురుషావతారాలు, ఇవి 3 పురుషావతారాలే. భగవంతునికి భౌతిక సృష్టి స్థితి లయలతో స్వయంగా ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ పరమాత్మ అనబడే తన సంపూర్ణాంశ చేత ఆయన ఈ కార్యాలన్నింటినీ చేయిస్తాడు. పరమాత్మ రూపం, పరమాత్మ ద్వారా అంటే పరమాత్మ కూడా పురుషావతారాల నుండే వచ్చింది. అంటే ఇంకా చెప్పాలంటే క్షీరోదకశాయి విష్ణువే పరమాత్మగా మనం చెబుతాం. కాబట్టి ఈ పురుషావతారాల ద్వారా ఈ కార్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి జీవిని ఆత్మ లేక జీవాత్మ అంటారు. ఈ జీవాత్మలు నియమించే ప్రధానమైన ఆత్మే పరమాత్మ. కాబట్టి ఇక్కడున్న జీవులందరూ కూడా పురుషావతారాల యొక్క అధీనంలో మనం ఉన్నామని అర్థం చేసుకోవచ్చు. భగవత్ సాక్షాత్కార విధానం ఒక గొప్ప శాస్త్రం. భౌతికవాదులైన సాంఖ్య యోగులు భగవంతుడైన పరమపురుషుణ్ణి గురించి స్వల్ప జ్ఞానం కలవారవడం వలన భౌతిక సృష్టికి సంబంధించిన 24 తత్వాలను పరిశీలించి విశ్లేషణ చేయగలరు. ఈ సాంఖ్య యోగులు లేదా సాంఖ్యవాదులు వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఈ భౌతిక సంసారంలో ఉన్న భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, తర్వాత ఇంద్రియాలు, కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, ఈ విధంగా మొత్తం చివరికి మనసు, బుద్ధి, అహంకారం, వీటన్నిటిని కలుపుకొని చివరికి ఆత్మ, వీటిని తెలుసుకొని మొత్తం 24 అంశాలను విశ్లేషించి చివరికి వాళ్ళు ఆత్మ దగ్గరకు వస్తారు. తర్వాత పరమాత్మ వీటికి అతీతంగా ఉన్నాడేమో అని ఒక అనుమానం, అలా అంతవరకే వస్తారు. ఇంకా అంతకుమించి సాంఖ్యయోగులకి తెలియదు. నిరాకార బ్రహ్మవాదులు మిరుమిట్లు గొలిపే బ్రహ్మజ్యోతి కాంతిని గాంచి కేవలం భ్రాంతి పొందుతూ ఉంటారు. నిరాకార బ్రహ్మవాదులు ఏం చేస్తారు? బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో వైకుంఠ లోకాల నుండి వెలువడేది అది మాత్రమే చూసి భ్రమకు గురవుతారు. అంటే దాని తర్వాత ఇంకేమీ లేదనుకుంటారు, అదే వాళ్ళ భ్రమ. ఎవరైనా పరమసత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలంటే అతడు 24 భౌతిక తత్వాలకు మిరుముట్లు గొలిపే తేజస్సుకు అతీతంగా తన దృష్టిని ప్రసరింపజేయాలి. ఎందుకని? 24 భౌతిక తత్వాలు ఇవన్నీ భౌతిక సంసారంలో ఉన్నాయి. వీటిని దాటితే మిరుమిట్లు గొలిపే తేజస్సు బ్రహ్మజ్యోతి, దాన్ని దాటిన తర్వాత వైకుంఠ లోకాలు ఉన్నాయి. కాబట్టి దృష్టి దీన్ని దాటి వెళ్ళాలి అని చెప్తున్నారు ఇక్కడ. శ్రీ ఈశోపనిషత్తు ప్రకాశమాన ఆచ్ఛాదనమైన హిరణ్మయ పాత్రను తొలగించమని ప్రార్థిస్తూ ఈ విషయాన్నే సూచిస్తుంది. ఇక్కడ ఈశోపనిషత్తులో ఈ మంత్రం ఏమిటి? భగవంతుడిని యొక్క హిరణ్మయ పాత్ర అంటే ఈ యొక్క తేజస్సును తొలగిస్తే అప్పుడు నేను నిన్ను దర్శించుకోగలను వైకుంఠ లోకాల్లో ఉన్న భగవంతుడిని అని ఇక్కడ ఈశోపనిషత్తు ప్రార్థన ఇక్కడ ఇవ్వబడింది అనమాట ఈ మంత్రంలో. ఈ ఆచ్ఛాదనం తొలగించబడినప్పుడు మాత్రమే ఎవరైనా దేవాదేవుడి ముఖార విందాన్ని యథాతథంగా చూడడం కానీ పరమసత్యాన్ని దర్శించడం కానీ సంభవిస్తుంది. విష్ణుతత్వం అని సామూహికంగా పురుష అవతారాలుగా పిలువబడే మూడు సంపూర్ణాంశాలలో ఒకటి దేవాది దేవుని పరమాత్మ అంశం. కాబట్టి విష్ణుతత్వాల్లో పురుషావతారాలు మొత్తం మూడు మనం చెప్పుకున్నాం. ఏంటి? కారణోదకశాయి విష్ణు, గర్భోదకశాయి విష్ణు, క్షీరోదకశాయి విష్ణు. అందులో ఒకటే ఈ పరమాత్మ. ఇది క్షీరోదకశాయి విష్ణుకు సంబంధించింది పరమాత్మ. విశ్వములోని ఒక విష్ణుతత్వమే క్షీరోదకశాయి విష్ణు అని పిలువబడుతుంది. ఈ విష్ణుతత్వం ఏదైతే ఉందో ఇది క్షీరోదకశాయి విష్ణు. ఈ క్షీరోదకశాయి విష్ణు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులో మూడు ప్రధానమైన దైవాల్లో ఒకటి. అంటే ఇక్కడ ఏంటి, ఇది గుణావతారాల్లో కూడా ఇక్కడ క్షీరోదకశాయి విష్ణువు గురించి చెప్తున్నారు. అతడే ప్రతి జీవుని యందు గల సర్వవ్యాపక పరమాత్మ. ఈ పరమాత్మే మళ్ళీ అన్ని జీవుల్లో ఉన్నారు, ఆయనే క్షీరోదకశాయి విష్ణువు నుంచి వచ్చారని. అంటే మనం గమనించినట్లయితే ఇక్కడ ఇదంతా మనం ఒకే విష్ణువుకి పురుషావతారాల్లో క్షీరోదకశాయి విష్ణు అని, గర్భోదకశాయి విష్ణు అని, తర్వాత కారణోదకశాయి విష్ణు అని. కానీ ఎవరు అతను అంటే విష్ణువే. అంటే భగవంతుడే ఈ విధంగా వచ్చాడు ఒక మాటలో చెప్పాలి. కానీ రకరకాల పేర్లు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి. సర్వజీవుల్లోనూ గల సామూహిక పరమాత్మ గర్భోదకశాయి విష్ణువు. సామూహిక పరమాత్మ అంట ఈయన గర్భోదకశాయి విష్ణువు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇంకా ఇక్కడ ముందర చెప్పిన పరమాత్మ అన్ని చోట్ల వ్యాపించి ఉంది. ఇక్కడ ప్రతి జీవి యొక్క హృదయంలో ఉండేది గర్భోదకశాయి విష్ణు అంటున్నారు. మరి అక్కడ ఉన్న పరమాత్మ ఏంటి? అండాంతరస్థ ప్రతి అణువులోనూ పరమాణువులోనూ ఉన్నది అది క్షీరోదకశాయి విష్ణు, అది కూడా పరమాత్మ. ఇక్కడ ఉన్నది జీవుల యొక్క హృదయాల్లో ఉండేది గర్భోదకశాయి విష్ణు చెప్తున్నారు. అంటే ఈ రెండు వేరు వేరా? మళ్ళీ అందరూ ఒకటే, ఒకే వ్యక్తి అన్నమాట. ఈ రెండిటికి అతీతంగా కారణోదకశాయి విష్ణువు కారణ సముద్రంలోనే పడుకొని ఉంటాడు. కారణోదకశాయి విష్ణు కారణ జలంలో ఉంటాడు.
ఆయనే సర్వ విశ్వాలను సృష్టించేవాడు. అంటే కారణోదకశాయి విష్ణు యొక్క రోమకూపాల నుండే కదా అనేక విశ్వాలు బయలువెళ్తూ ఉంటాయి, అవన్నీ బయటకు వచ్చి పెరుగుతూ ఉంటాయి. అవి వచ్చేటప్పుడు ఎలా ఉంటాయి? చాలా చిన్న గింజలాగుండి బయటకు వచ్చేటప్పుడు అవి పెద్ద అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆయన రోమకూపాల నుంచి వచ్చేటప్పుడు అవి కూడా ఎలా అంటే మన తల్లి గర్భంలో ఏ విధంగా అయితే ఒక చిన్న అండం ఏర్పడి తర్వాత అది మెల్లమెల్లగా పెరుగుతుంది కదా, అలాగే ఆయన నుంచి వచ్చేటప్పుడు కూడా ఈ విశ్వాలన్నీ అలాగే వస్తుంటాయి. అవి ఎందుకని మూలంగా మనం చూసినట్లయితే అవన్నీ కూడా మహత్తత్వం, అంటే చాలా సూక్ష్మ రూపంలో ఉంటాయి. బయటకు వచ్చేటప్పుడు వాటి యొక్క స్థూల రూపాన్ని తీసుకుంటాయి. srikrishna భగవానుని జగత్సృష్టికి సంబంధించిన 24 తత్వాలను జయించి తర్వాత విష్ణుతత్వాలను తెలుసుకోమని యోగ విధానం శ్రద్ధాళు అయిన విద్యార్థికి బోధిస్తూ ఉంది. srikrishna భగవాను దివ్య రూపం నుండి వెలువడే ప్రకాశమాన తేజస్సును అనుభవించడానికి తత్వాభ్యాసం తోడ్పడుతుంది. కాబట్టి ఈ నిరాకార బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో ప్రకాశమానమైన తేజస్సు, దాన్ని అనుభవించడానికి కూడా తత్వాభ్యాసం అవసరం. బ్రహ్మజ్యోతియే srikrishna ని యొక్క తేజస్సు అని bagavatgita మరియు బ్రహ్మ సంహిత, bagavatgita 14:27లో బ్రహ్మణో హి ప్రతిష్టాహం అని అక్కడ ఉంది. తర్వాత బ్రహ్మ సంహిత కూడా చెప్తుంది. ఏంటది బ్రహ్మ సంహితలో? యస్య ప్రభా ప్రభవతో జగదండ కోటి కోటీశ్వశేష వసుధాధి విభూతి భిన్నం తద్బ్రహ్మ నిష్కలమనంతమశేషభూతం గోవిందమాది పురుషం తమహం భజామి. లక్షల కొద్ది విశ్వాలలో లెక్కలేనన్ని లోకాలు ఉన్నాయి. వాటిలో ప్రతి లోకం జగన్నిర్మాణ స్వభావం చేత ఇతర లోకాల కంటే భిన్నంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఈ సృష్టిలోని విశ్వాలన్నీ కూడా రకరకాలంట. అంటే నిజానికి మనకి శాస్త్రం ప్రకారం ఏంటంటే మనం ఉన్న విశ్వమే అన్నిటికంటే చిన్నదట. ఎందుకని? 4 తలలే ఉన్నాయి బ్రహ్మకి, మిగతా లోకాల్లో ఉన్న బ్రహ్మకి చాలా ఎక్కువ తలలు ఉన్నాయి. అంటే అక్కడ ఆయన యొక్క తెలివి, అక్కడ ఉండే జీవుల యొక్క తెలివి, అక్కడ ఉన్న లోకాల సంఖ్య కూడా వేరుగా ఉంటుంది. అంటే ఎక్కువే ఉండాలి అక్కడ ఉండే లోకాలు. ఇక్కడ మనకు 14 ఉన్నాయి, అక్కడ బహుశా 20 లేదా 25, 30, 40 స్థాయిలు ఉంటే మనకు అసలు తెలియదు అన్నమాట పూర్తిగా. ఈ లోకాలన్నీ బ్రహ్మజ్యోతిలో ఒక మూల నిర్మించబడి ఉన్నాయి. అంటే ఇవంతా కూడా భౌతిక సృష్టి అంతా ఒక మూలన ఉంది బ్రహ్మజ్యోతిలో. అంటే ఈ బ్రహ్మజ్యోతి అనంతంగా విస్తరించి ఉందని అర్థం. అందులో ఒక చిన్న ఒక మూలన మాత్రమే. ఎందుకని ఇది ఒక మూలన ఉంది ఇది భౌతిక సంసారం? ఇప్పుడు మనం కూడా చూడొచ్చు, భౌతిక సృష్టిలో జైలు చెరసాలలు ఎక్కడుంటాయి? కొద్దిగా మాత్రమే ఉంటాయి. కానీ అన్ని చోట్ల సిటీలో, నగరంలో సగం చెరసాల లేదా పావు భాగం కూడా ఉండదు. అలాగే ఇక్కడ ఈ సృష్టిలో మన యొక్క భౌతిక సంసారం కూడా అలా ఉందని చెప్తున్నారు.
శ్రీ బ్రహ్మ సంహితలోని ఈ మంత్రం పరమసత్యాన్ని సాక్షాత్కరించుకున్న నిజమైన అనుభూతితో చెప్పబడింది. అంటే బ్రహ్మ చెప్పారు, ఆయన చూసి అనుభూతి చెంది. శ్రీ ఈశోపనిషత్తులోని శృతి మంత్రం ఈ మంత్రాన్ని సాక్షాత్కార విధానంగా సమర్థిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం కూడా ఈశోపనిషత్తులో ఉన్నది కూడా అదే చెప్తుంది, అదే విషయాన్ని చెప్తుంది. ఏంటి హిరణ్మయన పాత్ర అంటే భగవంతుడి యొక్క లోకాల నుండి వచ్చే వెలుగు ఉంది అని. భగవంతుని నిజమైన ముఖాన్ని చూడడానికై బ్రహ్మజ్యోతిని అడ్డు తొలగింపమని మానవుడు చేసే ప్రార్థన ఇది. కాబట్టి ఒక భక్తుడు చేసే ప్రార్థన అన్నమాట ఇది. ఈశోపనిషత్తులో ఈ మంత్రం చెప్తుంది. ఈ బ్రహ్మజ్యోతిని గురించి ముండకోపనిషత్తులో ఇంకా మరెన్నో మంత్రాలలో విపులంగా వివరించబడింది. అక్కడ ఏమని కూడా వివరించబడిందో ఇక్కడ ముండకోపనిషత్తు నుండి ఇక్కడ మంత్రాలు ఇవ్వడం జరిగింది. హిరణ్మయే పరే కోశే విరజం బ్రహ్మ నిష్కలం తత్ శుభ్రం శుభ్రం జ్యోతిషాం జ్యోతిః తద్యదాత్మవిదో విదుః న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమాగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి బ్రహ్మైవేదమమృతం పురస్తాద్ బ్రహ్మ పశ్చాత్ బ్రహ్మ దక్షిణతశ్చోత్తరేణ అధశ్రోధ్వం చ ప్రశ్రుతం బ్రహ్మైవేదం విశ్వమిదం పరిష్టం. ఆధ్యాత్మిక ప్రపంచంలో భౌతిక ప్రపంచానికి అతీతమైన, భౌతిక కాలుష్యానికి అతీతమైన అపరిమితమైన బ్రహ్మజ్యోతి కలదు. ఆధ్యాత్మిక ప్రపంచంలో భౌతిక ప్రపంచానికి అతీతంగా ఉండేది, భౌతిక కాలుష్యానికి అతీతంగా ఉన్న అపరిమితమైన బ్రహ్మజ్యోతి. అంటే ఏంటి? అసలు మొత్తం బ్రహ్మజ్యోతి చాలా ఉంది. వైకుంఠ లోకాల నుండి బయటికి రాగానే బ్రహ్మజ్యోతి అంటే ఒక విధంగా చెప్పాలంటే వైకుంఠ లోకాలు కూడా ఒక లోకం నుంచి ఇంకొక లోకానికి మధ్యలో కూడా బ్రహ్మజ్యోతి వెలుగు ఉందని అర్థం దీన్ని. వైకుంఠ లోకాలు అన్నీ ఉన్నాయి, ఒక లోకానికి ఇంకో లోకానికి మధ్యలో ఖాళీ ఉంటుంది, అది బ్రహ్మజ్యోతి మొత్తం. అటువంటి ప్రకాశవంతమైన తెల్లని కాంతి ఆధ్యాత్మికవేత్తలు అన్ని కాంతులకు అది మూలాధారమైన కాంతి అని. కాబట్టి అక్కడ ఏదైతే కాంతి ఉందో ఆ బ్రహ్మజ్యోతి, ఆ బ్రహ్మజ్యోతి వల్లనే మనకి ఇప్పుడు లైట్లు లేదా ఇక్కడ ఉన్న సూర్యుడు వెలగడం, వీటన్నిటికీ కాంతికి అన్నిటికి కూడా మూలాధారం ఏమిటంటే బ్రహ్మజ్యోతే. ఒక గొప్ప తేజస్సు ఉంది ఈ వ్యక్తిలో అంటే ఆ తేజస్సుకు కూడా కారణం బ్రహ్మజ్యోతే. ఎందుకని? భగవంతుడి నుంచి వస్తే భగవంతుడి నుంచి అన్నీ వస్తాయి కనుక ఏ లక్షణం వచ్చినా అది భగవంతుడి నుంచి, భగవంతుడి యొక్క లోకాల నుండి, వైకుంఠ లోకాల నుండి వెలుగు వస్తుంది. కాబట్టి మనకు కనబడే వెలుగన్నిటికి కూడా మూలాధారం ఆ వెలుగే అని చెప్తున్నారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో సూర్యకాంతి అవసరం లేదని, అగ్ని కానీ విద్యుత్ శక్తి యొక్క అవసరం కానీ లేదని అర్థం చేసుకుంటారు. అది కూడా విద్యుత్ అని కూడా ఇచ్చారు ఆ శ్లోకం మనకి మంత్రాల్లో.
నిజానికి మనకు ఈ భౌతిక ప్రపంచంలో కనిపించే ప్రకాశవంతమైన కాంతివంతమైనదంతయు ఈ ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క జ్యోతి ప్రతిబింబమే. ఇక్కడ వెలుగు ఏదైతే ఉందో ఇదంతా కూడా దాని యొక్క ప్రతిబింబమే. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్న అసలైన బ్రహ్మజ్యోతి యొక్క వెలుగు నుంచి వచ్చింది అని చెప్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పరబ్రహ్మమే ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రపంచములను ప్రకాశింపజేయుచున్నది. ఇక్కడ వెలుగు ఏదైతే ఉందో మనకి ఒకరినొకరు చూసుకోగలుగుతున్నాం అంటే వెలుగు ఉండాలి, అంటే ఆ వెలుగు ద్వారానే మనం చూస్తున్నామని చెప్తున్నారు. బ్రహ్మజ్యోతికి మూలం srikrishna అని తెలుసుకోవడమే సంపూర్ణ జ్ఞానం. సంపూర్ణ జ్ఞానం అంటే ఏంటి? ఈ బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో దీనికి మూలం srikrishna అని. శ్రీమద్ భాగవతం మొదలైన గ్రంథాల్లో కృష్ణ విజ్ఞానం పూర్తిగా విశదీకరించబడింది. శ్రీమద్ భాగవతంలో ఆ గ్రంథకర్త వ్యాసదేవుడు మానవుని పరమపురుషుణ్ణి సాక్షాత్కార పరిమాణాన్ని బట్టి ఆ పరమపురుషుడు బ్రహ్మముగాను పరమాత్మగాను లేక భగవానుడుగాను వర్ణించబడ్డాడని పేర్కొన్నాడు. కాబట్టి భాగవతంలో మనకి మొదటి స్కందం మొదటి అధ్యాయంలోనే వస్తుంది ఏంటి? వదంతి తత్తత్వ విదస్తత్వం యజ్ఞానం. ఎవరైతే తత్వవేత్తలు వాళ్ళు ఏమని చెప్తున్నారు భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని అంటే బ్రహ్మేతి పరమాత్మేతి భగవానేతి అనే చెప్తున్నారు కదా, అది ఆ శ్లోకం గురించి ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ భాష్యంలో. అంటే వ్యాసదేవుడు చెప్పాడు ఈ విధంగా మూడు దశల్లో అర్థం చేసుకుంటారు అని. కాకపోతే మరి మాయావాదులు నిరాకారవాదులు ఏ దశలో ఉన్నారంటే కేవలం మొదటి దశ బ్రహ్మమే అంతే, ఇంక మిగతా ఏమీ లేదు వాళ్ళకి. పరమాత్మ ఇవన్నీ అంగీకరించరు. ఎందుకని? ఉన్నదే ఒకటి బ్రహ్మమే. మరి కానీ మనం ప్రశ్నిస్తే మరి ఏ విధంగా మరి నువ్వు నేను ఇవన్నీ ఎలా వచ్చావంటే సమాధానాలు కూడా ఉండవు, చెప్పలేరు. ఇంకా వైవిధ్యం లేదు కదా వాళ్ళ సృష్టిలో, వాళ్ళకి అసలు సృష్టిలో వైవిధ్యం లేదు, ఇదంతా మాయ. కానీ మనకి మూడు దశల్ని అర్థం చేసుకోగలం, అన్నింటినీ అర్థం చేసుకోగలం. ఏది ఈ వైష్ణవ తత్వం ఏదైతే ఉందో ఏ వైష్ణవ సాంప్రదాయానికి చెందిందైనా కానీ పరమపురుషుడు సామాన్య జీవుడని వ్యాసదేవుడు ఎక్కడా చెప్పడు. పరమపురుషుడు సామాన్య జీవుడు అని ఎక్కడ చెప్పలేదు. జీవుణ్ణి ఎప్పుడూ సర్వశక్తిమంతుడైన పరమపురుషునిగా భావించకూడదు. కాబట్టి అదేవిధంగా జీవుణ్ణి పరమపురుషుడిగా కూడా చేయకూడదు. వీళ్ళు రెండు చేస్తారు. ఎవరు? మాయావాదులు. జీవుని ఏంటి, పరమపురుషుడు భగవంతుడిని సాధారణ వ్యక్తిగా చేస్తారు, జీవుణ్ణి అక్కడికి తీసుకెళ్తారు, అంటే ఇద్దరిని కలిపేస్తారు. అందుకని ఇక్కడ చెప్తున్నారు prabhupada. నిజంగా జీవుడే పరమపురుషుడైతే జీవుడు భగవాను యథార్థ ముఖమును చూడడానికి ప్రకాశమానమైన ఆచ్ఛాదనాన్ని తొలగింపమని ప్రార్థించవలసిన అవసరం ఏముంది? ఉండదు కదా. సారాంశం ఏమిటంటే పరమసత్యం యొక్క శక్తులకు సంబంధించిన జ్ఞానం లేని వారికే నిరాకార బ్రహ్మం యొక్క సాక్షాత్కారం కలుగుతుంది.
పరమసత్యం యొక్క శక్తులకు సంబంధించిన జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారు? నిరాకార బ్రహ్మం అంటే కేవలం ఆత్మ మాత్రమే చూస్తారు, లేదా బ్రహ్మజ్యోతి, అంతకు మించి ఏమీ తెలియదు వాళ్ళకి. అలాగే మానవుడు ఆధ్యాత్మిక శక్తిని గురించి జ్ఞానం స్వల్పంగా ఉండి కానీ లేదా అసలు లేక కానీ భగవంతుని భౌతిక శక్తులను అనుభవించేటప్పుడు అతడు పరమాత్మ అనుభూతిని పొందుతాడు. కాబట్టి ఈ భౌతిక శక్తులు ఇవన్నీ ఎలా వచ్చాయంటే భగవంతుడు పరమాత్మ ద్వారానే ఇవన్నీ నడుస్తున్నాయని తెలుసుకుంటాడు. ఏంటి? తనకి అతీతంగా తన పరిధిలో లేని శక్తులను చాలా చూస్తున్నాడు. మానవుడు నియంత్రించలేని వాటిని పరమాత్మగా అనుభూతి చెందుతున్నాడంట. ఈ విధంగా పరమసత్యం యొక్క బ్రహ్మానుభూతి, పరమాత్మానుభూతి రెండు పాక్షికమైనవి మాత్రమే. కాబట్టి బ్రహ్మానుభూతి, పరమాత్మానుభూతి పాక్షిక జ్ఞానమే, పాక్షిక అనుభూతి. ఎందుకని? బ్రహ్మానుభూతి అంటే ఆత్మ, పరమాత్మానుభూతి అంటే ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ప్రతి చోట ఉన్న వ్యాపించి ఉన్న పరమాత్మ. కానీ పరిపూర్ణమైనది ఏమిటి? భగవంతుడు. అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు పరిపూర్ణ అనుభూతి. మానవుడు హిరణ్మయ పాత్ర తొలగించబడ్డ తరువాత దేవాదేవుడైన srikrishna ఉని పరిపూర్ణ శక్తితో అనుభవించినప్పుడే వాసుదేవ సర్వమితి, bagavatgita లో కృష్ణుడు చెప్తున్నాడు, వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. అంటే వాసుదేవుడే, కృష్ణుడే అన్నిటికీ మూలం అని ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వాళ్ళు చాలా దుర్లభం అని చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడు అర్థమవుతుంది అది? హిరణ్మయ పాత్ర అంటే బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో దాన్ని దాటి వైకుంఠ లోకాల్లో ఉన్న నారాయణుని లేదా కృష్ణుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అనుభూతి చెందినప్పుడే సంపూర్ణ అనుభూతి, పరమసత్యం యొక్క సంపూర్ణ అనుభూతి అవుతుంది అని వాసుదేవ సర్వమితి అని అనగా అవి అని అనగా బ్రహ్మ, పరమాత్మ, భగవంతుడు సర్వం వాసుదేవుడే అని గుర్తిస్తాడు. బ్రహ్మ, పరమాత్మ, భగవంతుడు. బ్రహ్మ అంటే ఇక్కడ పరబ్రహ్మం గురించి చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వాసుదేవుడే అప్పుడు గుర్తిస్తాడు. అతడే వృక్షమూలం వంటి భగవంతుడు. మనకి యథాతరోర్మూల నిషేచనేన అని భాగవతంలో ఉంది కదా. తరు అంటే చెట్టు యొక్క మూలం ఏదైతే వేరు ఉందో అదే ఆ వృక్షానికి మూలం అని చెప్తున్నారు. బ్రహ్మము, పరమాత్మ ఆయన శాఖలు. మూలం ఏది భగవంతుడైతే బ్రహ్మము పరమాత్మ అనే శాఖలు, కొమ్మలు. bagavatgita లో జ్ఞానులు అంటే నిరాకార బ్రహ్మమును పూజించేవారు 6:46, 47లో. యోగులు అనగా పరమాత్మను పూజించేవారు, భక్తులు అనగా భగవంతుడిని పూజించేవారు అని మూడు విధాలైన తత్వజ్ఞుల వివరణ ఉంది bagavatgita లో. మూడు రకాలు అంటే నిరాకార బ్రహ్మను పూజించేవాళ్ళు, తర్వాత ఆ పరమాత్మని ధ్యానయోగులు వీళ్ళందరూ కూడా యోగులు, జ్ఞానులు నిరాకార బ్రహ్మం, తర్వాత భక్తులు అంటే భగవంతుడిని ఆరాధించేవాళ్ళు, ఈ మూడు రకాల వాళ్ళ గురించి ఇవ్వబడింది. ఈ తత్వజ్ఞులందరిలో వేద విజ్ఞానం అభ్యసించిన జ్ఞాని సాధారణమైన కర్మిష్ఠుల కంటేనూ ఉత్తముడని bagavatgita లో చెప్పబడింది. సాధారణ కర్మకాండల కంటే కూడా జ్ఞానులు గొప్పవాళ్ళు. ఎందుకని? ఆత్మకు సంబంధించిన అధ్యయనం జరుగుతుంది వాళ్ళ ద్వారా. అదేవిధంగా కర్మిష్ఠుల కంటే ఉత్తమం కూడా అని bagavatgita లో. యోగులు జ్ఞానుల కంటే ఉత్తమం. ఎందుకని యోగులు జ్ఞానుల కంటే ఉత్తమం? ఎందుకంటే కేవలం ఆత్మతో సరిపెట్టుకోకుండా పరమాత్మ పైన ధ్యానం చేస్తారు యోగులు, ధ్యాన యోగులు వీళ్ళందరూ. కామ్యకర్మలు చేసే వారి కంటే కూడా ఉత్తములు యోగులు జ్ఞానుల కంటే, కామ్యకర్మల కంటే. ఇంకా కామ్యకర్మలు అధమం నాలుగోది. కామ్యకర్మల తర్వాత జ్ఞానులు, జ్ఞానుల తర్వాత యోగులు, యోగుల తర్వాత భక్తులు. తమ శక్తులన్నింటితో భగవంతుని నిరంతరం సేవించేవాడు యోగులందరిలో అగ్రగణ్యుడు. యోగినామపి సర్వేషాం మద్గతేనంతరాత్మన. యోగులందరిలో కూడా గొప్పవాడు అని కృష్ణుడు చెప్తున్నాడు కదా. కాబట్టి వీళ్ళందరిలో శ్రేష్ఠుడు ఎవరు? భక్తి yogi. అంటే అందుకే యోగుల్లో గొప్పవాడు. మొత్తం మీద వేదాంత శ్రామికుడైన వ్యక్తి కంటే ఉత్తముడు. వేదాంతి శ్రామికుడైన వ్యక్తి కంటే ఉత్తముడు. వీటన్నిటి చూస్తే శ్రమ చేస్తూ కర్మకాండలు వీళ్ళందరికంటే కూడా వేదాంతాన్ని తెలుసు. వేదాంతి అంటే ఎవరు? భక్తి yogi. మళ్ళీ మళ్ళీ వేదాంతి ఎవరో కాదు, వేదాల యొక్క అంతం. అందుకే కదా మనకి prabhupada కూడా భక్తి వేదాంత స్వామి అంటే వేదాల యొక్క అంతం అంటే చివర ఏముంటుంది? సారాంశం ఏముంటుంది అంటే సారాంశం భక్తి. అందుకే భక్తి వేదాంత స్వామి అని prabhupada కూడా ఇచ్చారు కదా. కనుక వేదాంతి ఎవరైతే ఉంటారో వాళ్ళు, వేదాంతి అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటి? వాడు భక్తుడై ఉండాలి. భక్తుడు కాని వాడైతే వాడు వేదాంతి కాదు. అంటే వేదాంతం పూర్తిగా అర్థం కాలేదని, సారాంశం అర్థం కాలేదని అర్థం. భగవంతుడి సేవలలో నిత్యం నిమగ్నుడై భక్తి యోగాన్ని ఆచరించే భక్తుడు యోగులందరిలోనూ పరమోత్తముడు. శ్రీ ఈశోపనిషత్తు మనలను ఈ పరిపూర్ణ స్థితి వైపు నడిపిస్తూ ఉంది. ఇది ఈ 15వ మంత్రం చెప్తుంది. కాబట్టి బ్రహ్మజ్యోతిని దాటి వైకుంఠ లోకాలు ఉన్నాయి. అది అందరికీ కూడా అర్థం కాదు. చాలామంది ముఖ్యంగా నిరాకారవాదులు, మాయావాదులు దాని గురించి ఏమాత్రం వాళ్ళకి సమాచారం లేదు. ఒకవేళ ఉన్నా అది భ్రమాన్ని కొట్టేస్తూ ఉంటారు. కాబట్టి అది దాటితేనే మనకి భగవంతుడి యొక్క దర్శనం అవుతుంది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది ఈ 15వ సూత్రం ద్వారా, 15వ మంత్రం ద్వారా. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు? లేదు. ఈ మూడు రకాల పురుషావతారాలు ఇవన్నీ కూడా భౌతిక సంసారంలోనే. కారణోదక జలంలో కారణోదక శాయి విష్ణువు, ఆ జలంలో నుండే విశ్వాలు వస్తున్నాయి. అందుకని మనది విరజా నది అంటే కారణోదక జలమే, అదే విరజా నది. మనకి కారణోదక జలం నీరు, నీటి తర్వాత ఏంటది? హిరణ్మయన పాత్ర అంటే బ్రహ్మజ్యోతి. ఆ బ్రహ్మజ్యోతిలో లోకాలు ఉన్నాయి.
కాబట్టి ఇదంతా కూడా భౌతిక సంసారంలోనే. కారణోదక జలంలో కారణోదక శాయి విష్ణు, ఆయన నుండి విశ్వాలు వస్తాయి కదా, అప్పుడు అందులో ప్రతి విశ్వంలో ఉండేది గర్భోదక శాయి విష్ణు. మళ్ళీ గర్భోదక జలం నిండుతుంది ప్రతి విశ్వంలో సగం, అందులో మళ్ళీ గర్భోదక శాయి విష్ణు ప్రతి విశ్వంలో ఉంటాడు.
మళ్ళీ ప్రతి విశ్వంలో సపరేట్ వైకుంఠాలు ఉంటాయి. ప్రతి విశ్వంలో వేరే వేరే వైకుంఠాలు ఉంటాయి.
మళ్ళీ ప్రతి విశ్వంలో వైకుంఠాలు లేవు, విశ్వంలో భౌతిక లోకాలు ఉన్నాయి.
ఆ, ఆ.
ఉదాహరణకి మన విశ్వంలో చూసినట్లయితే మనకేంటి, కారణోదక జలం నుండి విశ్వం బయటకు వచ్చింది. ఇందులో మళ్ళీ గర్భోదక శాయి విష్ణు ఉంటాడు గర్భోదక జలంలో. గర్భోదక జలం అంటే ఆయన దేహం నుండి గర్భం దీని నుండి వచ్చే చెమట ఏదైతే ఉందో దాని ద్వారా నీరు ఏర్పడింది, అందులో ఆయన శయనిస్తూ ఉంటాడు, ఆయన గర్భోదక శాయి విష్ణు. తర్వాత ఈ విశ్వంలో పాలకడలి క్షీర సముద్రం ఉంటుంది కదా, అక్కడ క్షీరంలో ఉంటాడు కదా, ఆయన క్షీరోదక శాయి విష్ణు, పాలకడలు ఉంటుంది, అది ఈ విశ్వంలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా భౌతిక సంసారంలోనే ఈ పురుషావతారాలన్నీ, ఆధ్యాత్మిక ప్రపంచంలో గురించి కాదు ఇదంతా, ఇదంతా భౌతిక ప్రపంచం గురించి. అర్థమైంది కదా?
ఈ మూడు విష్ణువుల గురించి తెలుసుకోవడానికి నాకు అర్థం కావట్లేదు ప్రభు, తెలుసుకోలేకపోతున్నాను. ఎలా తెలుసుకోవాలి అంటే పుస్తకాలు చదువుతున్నాను, కొంత తెలుసుకున్నాను కానీ ఇంకా తెలుసుకోలేకపోతున్నాను.
ఇదేంటంటే మీకు ఈ మనకి గోలోక చాట్ అని మనకుంది, ఇంకా నేను చెప్పాలి, అది ఒకసారి చెప్తాను, అది చూస్తే ఇంకా మీకు బాగా అర్థమైద్ది. అందులో మీకు భౌతిక సంసారం, ఇంకా ఈ విష్ణువులు ఎక్కడుంటారు ఏంటి అనేది కూడా అర్థమవుతుంది.
అట్లాగే ప్రభుజీ, ధన్యవాదాలు. harekrishna.
harekrishna ప్రభు. ప్రభు దీన్ని విరాట్ రూపం అంటారా ప్రభు? ఇప్పుడు ఇదంతా ఈ గోలోక చాట్ని విరాట్ రూపం అని అంటారా?
గోలోక చాట్ని విరాట్ రూపం అన్నారు.
అంటే
విరాట్ రూపం అంటే మనకి ఏదైతే bagavatgita లో విశ్వరూపాన్ని చూపించాడో భగవంతుడు, అది విరాట్ రూపం, దాన్ని విరాట్ రూపం అంటారు.
భాగవతంలో కూడా సెకండ్ క్యాంటో అంటే సెకండ్ క్యాంటోలో కూడా ఉంది కదా ప్రభు, ఆ పిక్కలు అదే స్వామి పాదాలు అవి సంథింగ్ విరాట్.
అవును, రెండో bagavatam రెండో స్కందంలో కూడా ఈ చెట్లేమో ఆయన యొక్క వెంట్రుకలని, పర్వతాలన్నీ ఆయన ఎముకలని ఈ విధంగా వర్ణన ఉంటుంది, అది విరాట్ రూపమే.
అంటే ఇది అంటే యోగులు ధ్యానం చేస్తారా ప్రభు దీన్ని విరాట్ రూపం మీద? నాకు సెకండ్ క్యాంటో
అవును, ఎవరైతే భౌతికంగా ఉండేవాళ్ళు భగవంతుడి వీటిని యోగులు ధ్యానం చేస్తారు. అవును,
Thank you Prabhu.
Bhagavatam 7 స్కందంలో ప్రహ్లాదుడు ఉన్నాయి కదా, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు లీలలు అది అదే వాటి గురించి ప్రభు చిన్న డౌట్. మన ఒక అబ్బాయి చెప్తూ ఉంటే అడిగాడు అతను, ఈ హిరణ్యకశిపు అప్పుడు వెళ్ళినప్పుడు ఆయన ఏంటి ఈ 14 భువలోకాల్ని ఆక్యుపై చేసాడు, అన్ని విశ్వాల్ని ఆక్యుపై చేసాడు. అప్పుడు ఆయనకి బ్రహ్మదేవుడిని తపస్సు చేసి పవర్స్ వచ్చినప్పుడు ఓన్లీ ఈ చెప్పండి.
ఈ అర్థమైంది నాకు ప్రశ్న అర్థమైంది. హిరణ్యకశిపుడు ఈ 14 లోకాలని తప్ప ఈ విశ్వాన్ని దాటి వెళ్ళలేరు ఎవరు. విశ్వాన్ని దాటి వెళ్ళడం అంత తేలికైన విషయం కాదు. ఈ విశ్వంలోనే ఏం చేసిన అతను హిరణ్యకశిపుడు.
అంటే ప్రభు మళ్ళీ భగవంతుడు లీలలు అన్ని చోట్ల ప్రతి విశ్వంలో అవుతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇంకో విశ్వంలో మళ్ళీ హిరణ్యాక్షుడు మళ్ళీ పుస్తాడు, మళ్ళీ అక్కడ కూడా ఒక్కో ఇటువంటి లీలలు అవుతూ ఉంటాయి కదా.
ప్రతి విశ్వంలో అవుతుంటాయి. అవును, లేదు హిరణ్యాక్షుడు కాకపోవచ్చు, ఇంకొక రాక్షసుడు కావచ్చు, పేర్లు మారచ్చు, ఏదైనా జరగచ్చు.
కూడా వెళ్ళలేడా ప్రభు వేరే విషయం?
ఈ విశ్వం దాటి ఇంకెవరు, ఈ విశ్వంలో ఉన్నవాళ్ళు ఈ విశ్వంలో ఉండాల్సిందే. మళ్ళీ భగవంతుడి యొక్క కృపతోటి మనకి వేరే విశ్వంలో మళ్ళీ కర్మ ఉంటే ఆ విశ్వంలోకి మారుతాం. అంటే మన కర్మ అలా తయారైతే ఎప్పుడు మళ్ళీ సృష్టి జరుగుతుంది కదా, మళ్ళీ విశ్వాలు బయటకు వస్తాయి కదా, అప్పుడు వేరే దాంట్లోకి వెళ్ళొచ్చు.
అంటే పుట్టుకతోనే అవుతుంది అది, కానీ డైరెక్ట్గా అయితే వెళ్ళలేము.
నేరుగా విశ్వం మారడం మన చేతుల్లో లేదు. ఓకే, ఇంకెవరికి ఏం లేవా ప్రశ్నలు? ఓకే, శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.